ఇటీవల సింగరేణిలో జరిగిన మెడికల్ బోర్డులో కార్మికులకు తీరని అన్యాయం జరిగిందని, పనిచేయలేని పరిస్థితుల్లో ఉన్న కార్మికులను ఫిట్ చేస్తే ఎలా విధులు నిర్వర్తిస్తారో అధికారులు సమాధానం చెప్పాలని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘ అధ్యక్షుడు మిర్యాల రాజురెడ్డి సింగరేణి యాజమాన్యాన్ని ప్రశ్నించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో తెలంగాణ బొగ్గు గని సంఘం నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో రాజిరెడ్డి మాట్లాడారు. మెడికల్ బోర్డులో కార్మికులకు జరుగుతున్న అన్యాయాన్ని టీబీజీకేఎస్ పక్షాన ఖండిస్తున్నామన్నారు.
నాలుగు ఇరవై ఐదు తేదీల్లో జరిగినటువంటి మెడికల్ బోర్డు ఎవరికి సంబంధించినటువంటి మెడికల్ బోర్డు అంటే పదహారు నెలల నుంచి ఇరవై నాలుగు నెలల సర్వీసు మాత్రమే మిగిలిపోయినటువంటి కార్మికులకు పెట్టేటువంటి మెడికల్ బోర్డా, లేదా రివ్యూకు పోయినట్టు హయ్యర్ సెంటర్కు పోయినటువంటి పిలువబడినటువంటి మొన్న యాభై ఐదు మందికి పెట్టినటువంటి జూలైలో పెట్టినటువంటి మెడికల్ బోర్డా, లేదా ప్రతి నెల మెడికల్ బోర్డులో పది మందిని అడ్వైజ్డ్ మెడికల్ బోర్డు వాళ్ళను పిలిచేటువంటి ఆనవాయితీ ప్రకారంగా పిలిచేటువంటి నూట ఇరవై ఐదు మంది అడ్వైజ్డ్కి సంబంధించినటువంటి మెడికల్ బోర్డా? దీని మీద స్పష్టత లేనటువంటి గుర్తింపు సంఘం ఏఐటీసీ అయితేంది, ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ అయితేంది, ఇంకొన్ని సంఘాలు చేస్తున్నటువంటిది ఇది నా ఫలితంగానే వచ్చింది అని చెప్పుకునేటువంటి కార్మిక సంఘాల నాయకులకి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఒకటే తెలియజేస్తూ ఉన్నది. మొన్న పెట్టినటువంటి బోర్డు మీద మీకు అవగాహనతో మాట్లాడినట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే మొన్న పెట్టినటువంటి medical board advised medical board వాళ్ళు నూట ఇరవై ఐదు మంది అయితే నూట ఇరవై నాలుగు మంది హాజరయ్యారు. అలాగే నలుగురు మొన్న యాభై ఐదు మందికి పెట్టినటువంటి దాంట్లో మిగిలిపోయినటువంటి వాళ్ళు ఇంకా కూడా కొందరు ఉండొచ్చు. అందులో ఈ యొక్క హయ్యర్ సెంటర్కు పోయినటువంటి వాళ్ళు నలుగురు, వీళ్లకు మాత్రమే పెట్టినటువంటి మెడికల్ బోర్డు. పదహారు నెలల నుంచి ఇరవై నాలుగు నెలల సర్వీసు లోపల ఉన్నటువంటి కార్మికులు దాదాపుగా వెయ్యి మంది కార్మికులు ఎదురు చూస్తున్నటువంటి మెడికల్ బోర్డు కాదు అనేటువంటిది కార్మిక వర్గానికి చెప్పే దమ్ము, ధైర్యం, సత్తా లేనటువంటి మీరు మీరు చేసిన పోరాటం వల్లనే, మీరు చేసిన అగ్రిమెంట్ వల్లనే, మీరు మాట్లాడినటువంటి మీటింగ్ల వల్లనే జరిగింది అని చెప్పడం అనేటువంటిది కార్మిక వర్గం అంతా ఈరోజు ఇంత దరిద్రమైనటువంటి సంఘాల్ని ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు దాపురించలేదు అనేటువంటిది ఇలా అవహేళనగా మాట్లాడుతున్నటువంటి. కాబట్టి పదమూడు మందిని ఫిట్ ఫర్ సేమ్ జాబ్ చేసి ఒక ఇరవై ఐదు మందినే అన్ఫిట్ చేసి ఇన్వాలిడేట్ చేసి మిగతా ముప్పై ఆరు మంది సర్ఫేస్లో పనిచేసే వాళ్ళనే సర్ఫేస్కు ఇచ్చి కొంతమందిని అండర్ గ్రౌండ్ నుంచి సర్ఫేస్కి ఇచ్చినటువంటి వాళ్ళు నలభై మూడు మంది అయితే.